అసెంబ్లీలో శ్వేతపత్రంపై ఏర్పాటైన చర్చ వాడి వేడిగా జరిగింది. అధికార పక్షం విపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. సభలో ప్రభుత్వంపై విపక్ష నాయకులు వ్యాఖ్యలపై మరిన్ని వివరాలు శాసనసభ నుంచి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
శాసనసభ సమావేశాల్లో శ్వేతపత్రంపై జరిగిన చర్చ వాడివేడిగా జరిగింది. అధికార పక్షం విపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. ఇక్కడ ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ శ్వేతపత్రాన్ని శాసనసభలో ప్రవేశపెట్టగా అన్ని పార్టీ పక్షాల మధ్య అన్ని పార్టీల శాసనసభ్యులు ఈ శ్వేతపత్రంపై మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా అక్బరుద్దీన్, విపక్ష నేత, ఎంఐఎం శాసనసభ పక్ష నేత అక్బరుద్దీన్ మాట్లాడుతూ పలు అంకెలు, గణాంకాలు పొంతనలేని విధంగా ఉన్నాయి శ్వేతపత్రంలో, ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రంలో. కొన్ని చోట్ల ఆర్బీఐ నుంచి తీసుకుంటే కొన్ని చోట్ల కాగ్ నుంచి నివేదికలు తీసుకున్నారు, గణాంకాలు తీసుకున్న సందర్భం ఉంది. ఈ గణాంకాలకు ఒకటికి ఇంకొకటికి పొంతన లేదని ఆయన లేవనెత్తడం జరిగింది సభలో. వాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానమిస్తూ ఇక్కడ గణాంకాల విషయంలో ఎక్కడ ఏ గణాంకాలు ఏ పరిస్థితికి తగిన విధంగా చెప్పాలనుకుంటే ఆ పరిస్థితికి అనుకూలంగా ఆ గణాంకాలను తీసుకోవడం జరిగింది. మొత్తం మీద గత ప్రభుత్వము ఏదైతే గొప్పగా చెప్పిందో, ఘనంగా చెప్పిందో దానికి భిన్నంగా ఉన్న పరిస్థితులను ప్రజలకు అద్దం పట్టే విధంగా చెప్పడానికి ఈ ప్రయత్నం చేశామే తప్ప ఎవరిని ఉద్దేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలని కానీ కించపరచాలనే భావన లేదన్న విషయాన్ని సభకు సభాపక్ష అంటే సభా నాయకుడిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. శ్రీధర్ బాబు జోక్యం చేసుకొని దానికి సర్ది చెప్పడం కానీ అనే విషయాన్ని అభ్యంతరాలు చెప్పడం అనేది జరిగింది. మొత్తం మీద శ్వేతపత్రం పైన అధికార పక్షం విపక్షాల మధ్య జరిగిన చర్చ వాడివేడిగా జరిగిందని చెప్పుకోవచ్చు. మాటల తూటాలు ఎవరి కోణంలో వాళ్ళు శ్వేతపత్రాన్ని విశ్లేషించిన పరిస్థితి అయితే మనకు కనబడింది. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపు కూడా శాసనసభ జరిగే అవకాశం ఉంది. అలాగే కలెక్టర్ల సమావేశం కూడా ముందస్తుగా నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం ఉన్నప్పటికీ సిడబ్ల్యూసి సమావేశం ఢిల్లీలో జరిగే సిడబ్ల్యూసి సమావేశంలో పాల్గొనే అవసరం ఉన్నందువల్ల సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్లాల్సి ఉన్నందువల్ల ఆ కలెక్టర్ల సమావేశం రద్దు అని తెలుస్తున్నప్పటికీ ఇంకా అధికారికంగా అయితే ప్రకటన రాలేదు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపు ఇటు శాసనసభలో దీనిపైన మరింత చర్చ జరిగే అవకాశం ఉంది శ్వేతపత్రం పైన. అదేవిధంగా కలెక్టర్లతో సీఎం సమావేశమయ్యే అవకాశం ఉంది. దీంతోపాటు ఇక పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఎవరి అంశాలని వాళ్ళు శాసనసభలో వినిపించినట్లు కూడా తెలుస్తూ ఉంది. మొత్తం మీద పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ శాసనసభ సమావేశాలు జరిగిన అంశమంతా, సారాంశమంతా ప్రజలకు ఏ విధంగా చేరుతుంది, ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారనే అంశాల మీద ఒక ఆసక్తికరమైన చర్చకైతే తెరలేచిందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.